ఈ టాయ్స్ షాప్లోకి వస్తే ఈ టాయ్స్ ప్రెస్ చేస్తే మంచిగా మంత్రం వస్తుంది. బుక్స్ ఉన్నాయి, Mahabharat, Gita wisdom tales books చూడు. బట్టలు ఉన్నాయి, చాలా రకాల బట్టలు ఉన్నాయి. ఆదర్శాన్ని చూస్తూ ఉన్నాడు. ఇగో అన్ని ట్రెడిషనల్ బట్టలు ఉన్నాయి, పిల్లలకి కావాల్సినవి. ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. బొట్టు బిళ్ళలు కూడా అమ్ముతున్నారు ఎంత చక్కగా. బాగుంది Iscon temple, Krishna టెంపుల్లో మంచిగా.
ఇక నాకు ఇది కావాలి.
ఇదిగో ఆదర్శకి బొమ్మ కావాలంటే ఏం బొమ్మ ఆదర్శ్ ఇది?
దుర్గాదేవి.
ఓ దుర్గాదేవి మంచిగా మంత్రం పాడుతుంది కదా.
చూడు,
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. బాగుంది. ఇగో ఇంకా అన్ని టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. టాయ్స్ అన్నీ కూడా బాగున్నాయి మంచిగా.
ఇది సరస్వతి.
ఇది సరస్వతి అమ్మవారు. దీనికి మ్యూజిక్ లేదట్టుంది.
లేదు, ఎత్తుకాలి,
ఓ వెతకాలా, వెతుకు.
లేకపోతే కృష్ణ.
అబ్బో భలే పాడుతున్నాయి ఆదర్శ అన్నీ కూడా.
ఇది చూడు, ఇది సింహాసనదేవి.
ఇంకేమున్నాయి? ఏ ఇది నరసింహస్వామి. నొక్కు, ప్రెస్ చేయి.
దీనికి లేదనుకుంటా.
ఓ దీనికి మ్యూజిక్ లేదు. ఇగో షర్ట్స్ అందరు కొనుక్కోవడానికి వచ్చి.
లక్ష్మీదేవికి ఉంటుంది.
లక్ష్మీదేవి కూడా అబ్బో భలే ఉందిరా దానిలో కూర్చో. లక్ష్మీదేవి బాగున్నాయి.
ఇదే
అది హనుమాన్.
లేదు, ఇది.
ఎవరమ్మా హనుమాన్ కాకపోతే? తీయక బయటికి.
మీకు రోడ్డు మీద గుళ్ళ బయట ఉంటాయి ఇక్కడ బండి మీద.
लिनुहुने
అన్నీ బాగున్నాయి, అన్నీ
दस ल हुन्छ, यहाँ ट्याप गर्नु।
అన్నీ బాగున్నాయి.
अर्को लिने?
ఎన్ని తులసి పూసలు, తులసి మాలలు, గవ్వలు, ప్రసాద్, కాశీదారాలు లాంటి దానులు, పటాలు, ఇవన్నీ కూడా శంకులు, శంకు శంకులు, ఇవన్నీ పూజా ద్రవ్యాలు, పూజా సామాగ్రి.
तपाईँ घर चलाउनुको लागि आउनुभएको तपाईँहरू? हजुर। ए ल ल
It's okay, nice all this. బాగున్నాయి.
Good, all this.
Like, uh, you like it?
Yeah, yeah, I like it. <laughs> It's very nice.
Yeah.
It's good collection.
Yeah.
<laughs>
<laughs>